ಒಂಜಿ ಕಡೆ ಉತ್ಸವ ದುಂಬುಪುರ ಒಂಜಿ ಗಡೆಟ್ಟು ಕೊಡಿಯೇರ್ನ ಬೊಕ್ಕ ಒಟ್ಟು ಕೋರಿ ಗುಂಟ ಬೊಕ್ಕ ಕೊಡಂಜ್ ಗಡೆಟ್ಟು ನೇಮ ಮಲ್ಪರ ಬಳಿ ಮಲ್ತದೇರೊಂದು ಪಂಡ ಆಸಕ್ತಿ ಪಟ್ಟದು ಬೋಯರ ಬಲ್ಲಿ ಒಂಜೇ ಕಡೆರಡು ಸುಧೇಪುರ ಬತ್ತದ ಕಡಲಗು ಸೇರ್ ನಲಕ್ಕ ಅಂಡ ಇತ್ತೆ ಬಹುಶಃ ಪೋಡಿಗಿಜ್ಜಿ ಒಂಜೇ ಪರಿಸರಡು ಪತ್ತು ಕಡೆ ಟಾಂಡಲ ನಮ್ಮಡ ಬೆಂದದ ಗೇಲ್ಕಾಯಿಗೆತ್ತಿನ ಬೋಡಿತನಾತ ಜವನ ಜವಾನ್ ದಿರುಳ್ಳೇರು ಸಂಘಟನೆ ದರುಳ್ಳೇರು ಬಂದುಲೆ ఈ క్షేత్రుడు ఆరాధనే ఆపుని మహాగణపతి సహిత మాలింగేశ్వర మరి విశేషతులే మాతా దేవస్థానుడు సురూత పూజను పడ మహాగణపతి సానిధ్యం ఉండు అంటే కెలవే కెలవు ఈశ్వర సానిధ్యుడు గణపతి సహిత శివ ఆను అనువర్త వాయించిన కుదరదీపారు మామల్లా పుగర్తెద గణపతి క్షేత్రం వాయన ఎల్ బ్రహ్మ కలశోత్సవ సిద్ధ వాయినించిన మధురుడు ಪ್ರವೇಶಗೂ ತಿಕ್ಕು ಮದನಂತೇಶ್ವರ ಬನ್ಪುನೀಶ್ವರ ಈಶ್ವರ ದೇವರು ತೆಂಕಾಯಿ ಬಾಗುಡು ಮಹಾಗಣಪತಿ ಶರ ಉಗುಪೋಂಡ ಶರವೇಶ್ವರ ಬನ್ಪುನಂಚಿನ ಈಶ್ವರ ದೇವರು ತೆಂಕಾಯಿ ಬಾಗುಡು ಮಹಾಗಣಪತಿ ಇಂಚ ಡಿಂಜ ದೇವಸ್ಥಾನ ಗಣಪತಿ ಸಹಿತವಾಯಿನ ಶಿವ ಆರಾಧನೆ ವಿಶೇಷ ಗುರುತವಾದ ಬಂತು ಓಷನಿಖಿಲ್ ಒಂದು ಬಡಕಾಯಿ ಬಾಗು ಗು ಈ ಈ ನಮುನೆಯ ಗಣಪತಿ ಸಹಿತ ಶಿವ ಅಂದ್ಕುನ ಬಾರಿಕಡಿ ಮುಂಜೆ ಶಿವನ ಗಣಪತಿ ರಡ್ಡು ವಿಶೇಷವಾದ ಬನ್ಪುನಚಿನ ಕಲ್ಪನೆ ಒಂದು ಬಾರಿ ಮುಖ್ಯವಾದ ಏನು ಮೂರನೇ ಕಾವೂರು ಮಹಾಲಿಂಗೇಶ್ವರ ದೇವಸ್ಥಾನದ ಒಂದು ಉಪನ್ಯಾಸಗಳನ್ನ ಪಂದಿತ್ತೆ ಈ ಮಹಾಲಿಂಗೇಶ್ವರ ಪನ್ಪುನವು ಬಾರಿ ವಿಶೇಷ ಪುತ್ತಿಗೆದ ಸೋಮನಾಥನ ಉಪನ್ಯಾಸಗಳನ್ನ ಉಲ್ಲೇಖ ಉಲ್ಲೇಖವಂತಿದ್ದೆ ಸೋಮನಾಥ ಮೊಕ್ಕ ಮಹಾಲಿಂಗೇಶ್ವರ ದಡ್ ತುಳುನಾಡದ ಪ್ರಾಚೀನ ಶಿವಾರಾಧನೆದ ಗುರ್ತೋಲು మును ఆరాధన గుర్త అది అత్యంత ప్రాచీనమైన ఉల్లేఖ తిక్కును జనార్దన పంపున బుధారు దింజ అధ్యానలాతను జనార్దన పను మును ప్రాచీనమైన శివారాధన గుర్త తిక్కును మహాలింగేశ్వర బొక్క ఓలోలు దేవస్థానలకు మల్ల మాగణే ఉండు గ్రామద వ్యాప్తి ఉండు సీమత వ్యాప్తి ఉండు సావిర సీమతపుర దేవస్థానం ఉండు పురలు దావడు ఈ మల్లమల్ల మాగణ దేవస్థానవు మహాలింగేశ్వర పుత్తూరు పల్పోలి అంచిన మంచి అస్తిత్వం గుర్తమతోంది పోయిదేరు అని ఈ మహాలింగేశ్వర పంపున శబ్దడు లింగ ప్రధాన ఆలోచన ఉండు సోమనాథ పనుపు నుంచిన పుదరుడు మనోకారకమైన సోమా పండ చంద్ర అని అర్థం చంద్ర పంపున మనోకారక అంచిన మంచి గుర్త ఉండు అని మహాలింగేశ్వర పంపున ఇడీ దేవతారాధన ప్రాచీన కల్పనే ఆయన ప్రతిమా శిల్పద మూల రూప ప్రతి సౌందర్యోపాసనేతె అలంకారణ ఆయుధ బరుపు నడు దుంబే లింగ స్వరూప నిరాకార నిరంజన ఆయన లింగ స్వరూపలు అంటే అది పాణిపీటా పనుపునవు పొన్నన సంకల్ప అయితే మిత్తి దీతి నచ్చిన లింగా పనుపున పురుషత్వ సంకల్ప ఐకపాడు నచ్చిన పేరు పనునవు ప్రకృతి పురుషాత్మకా ఇది జగత్ పనుపున సంవేదనలు పనుపునవు అంచాది జన గుర్త లక లింగా పనుపున మంగళకర బాయ్ నచ్చిన శబ్ద శివా పనున శుభకర బాయ్ నచ్చిన పద్యద ఆ పదత్త సంకల్ప సంలగ్న రూపవాదు మహలింగు తూప మహాలింగేశ్వర పనునంచిన మహాపండ మల్ల ఈ మహలింగేశ్వర పనుపున చిన్న శబ్ద ఆడుమాతుద ప్రయోగ మాలింగ అందు నిక్ యక్షగానద బం మాలింగ నెనపుడు మహాలింగ మాలింగ అన్న పనుపునోడు బరి విశేష దాద పండ ఈ మా పనుపున అక్షర వర్ణమానడు బరి విశేష దయపండా ఐకి కాలి వంజి ఈ సంస్కృతడు వంజి వంజి అర్థం అర్థండు మా పనుపున వంజి అక్షరే లక్ష్మీ పనుపున అర్థండు మాధవ పనుపున శబ్ద నమ్మ నెనపు దియోడు ನಮಡ ಮಾ ಪನ್ಪುನ ಅಕ್ಷರದ ಒಟ್ಟುಹುಕ್ಕು ನಂಚಿನ ಲಿಂಗ್ ಮಾ ಪಂಡ ದೇವಿ ಪಂಪು ನಂಚಿನ ಸಂಕಲ್ಪ ಉಂಡು ಅಪ್ಪೇ ಪಂಪು ನಂಚಿನ ಸಂಕಲ್ಪ ಅಂಚಾದು ಮಾಧವಿಯಿಂದ ಲೆತ್ತಿನ ಮಹಾದೇವಿಯಿಂದ ಲೆತ್ತಿನವು ಮಹಾದೇವರ ಮಹಾದೇವ ಅಂದ್ರೆ ಮಹದೇಶ್ವರ ಇಂದು ಇಂಚಿನ ಚಿಂತನೆಲು ಉಂಡು ಬರಿ ಕುತೂಹಲದ ಸಂಗತಿ ಈಗಲೂ ಉಳ್ಳಾಳದ ಭಾಗೋಗು ಬಾರ್ಕೂರದ ಭಾಗೋಗು ಪುರಪೋಂಡ ಅವಳು మాస్తి కల్ తరపూర్ మాస్తి కల్ తులునాడ ఇతిహా నిర్ధారిక భాగ్ నిష్పన్న ఎంచ మహాసతి కల్ మహాసతి మాసీ అండ్ పక్క ననలా గ్రమ్య రూప మాస్తి అండ్ అవే నమ్ముడి ఈ మహాలింగ పంపను మాలింగ శబ్ద ప్రయోగం పండా ಆಡು ಮಾತುದ ಮುಖೇನ ಲಿಂಗಾ ಪಂಪುನೆ ಒಟ್ಟಿಗೆ ಒಂದು ದೇವಿನ ಸಂಲಗ್ನ ಅಪಣು ಅಂಚ ಅದು ಮಾಪಂಡ ದೇವಿ ಲಿಂಗಾಪಂಡ ಶಿವ ಶಿವರಾತ್ರಿ ಪಂಪುನೆಯಿಂದ ವ್ಯಾಖ್ಯಾನ ಅಂಚನೆ ಶಿವ ಶಿವನ ಜಾಗರಣೆ ಗುಪ್ಪನ ರಾತ್ರಿ ಒಟ್ಟಿಗೆ ಈ ರಾತ್ರಿ ಪನ್ಪರ ಶಬ್ದಕ್ಕೆ ದೇವಿಯಿಂದ ಪಂಪ್ನ ಉಂಡು ಅಂಚ ಅದು ಶಿವ ಬೊಕ್ಕ ರಾತ್ರಿ ಪುರುಷ ಪ್ರಕೃತಿದ ಸಂಲಗ್ನ ರೂಪವಾದ ಈ ಮಹಾಲಿಂಗೇಶ್ವರ ನಮಗತು ಇರ ಸಾಧ್ಯ ನನೊಂಜಿ ಐತಿಹಾಸಿಕವಾಯಿನ ಉಲ್ಲೇಖ ನೂರಾನು ದಿನ ಭಿನ್ನರಿಷ್ಟೇ ಈ ಸಂಗತಿನ ಪಂಡೇರೋ ಏನೊಂಜಿ ಸಂಶೋಧನಾ ಆರ್ತಿ ಈ ವಿಚಾರನು ಪನೂರು